Hello all of my viewers, very good morning, శుభోదయం మీకు అందరికీ. ఇదేంటి కాంచనమాల ఇట్లాగా ఈ ముగ్గులు, ఈ స్టవ్ ఇదంతా చూపిస్తుందేంటి, ఈవిడ ఎక్కడుంది అని అనుకుంటున్నారా? మేము ఈరోజే ఇండియా వచ్చామండి. ఈరోజు 4వ తారీఖు, 4 కాదు 5, జూలై 5 శనివారం పొద్దున్నే ఇప్పుడు ఇక్కడ హైదరాబాదు డాక్టర్ ఎస్ రావు నగర్ మాది. నేను నా వీడియోల్లో చెప్తూ ఉంటాను కదా ఎప్పుడూను, అక్కడికి వచ్చామన్నమాట. మేము కొన్నాళ్ళు ఇక్కడ ఉందామని, మేము ఆల్రెడీ సిటిజన్స్ అయిపోయి ఉన్నాము, అమెరికన్ సిటిజన్స్ కాబట్టి మేము ఇక్కడ ఉండొచ్చు అక్కడ ఉండొచ్చు. ఓసీఐ కార్డు వచ్చేసింది కాబట్టి 2 ఏళ్ళు అయిపోతుంది మాకు. వచ్చే నెల ఆగస్ట్ 28కి మేము సిటిజన్స్ అయ్యి, సో ఉండొచ్చు. ఇప్పుడు ఇక్కడ ఉందామని వచ్చాము నేను మా వారును. ఇది ఎంతాను ఈ ముగ్గు, ఈ స్టవ్ ఎక్కడంటే మా వంటింట్లోనమాట. మా ఇల్లు ఎప్పటికీ ఎన్నో ఏళ్ళ నుంచి వరలక్ష్మి, మేము వరాలమ్మ అంటాము. ఆ అమ్మాయి పెళ్ళి కాకముందు నుంచి 12 ఏళ్ళ నుంచి మా ఇల్లు క్లీన్ చేయటం అంతా తనే చూసుకుంటుంది. ఆ అమ్మాయి అంతా మొత్తం వరాలమ్మ వరాలమ్మ అంటాము, తనే ఇదంతా చేసి పెట్టిందనమాట. ఇప్పుడు వస్తారు తర్వాత, ఇక్కడే దగ్గరలోనే ఉంటారు సాయినాథపురంలోను. ఆ అమ్మాయి పెళ్ళి కాకముందు 2011 నుంచి మొదలు మాకు ఇప్పుడు 13 ఏళ్ళు. 2011 అంటే 11 అంటే 14 ఏళ్ళు. 14 ఏళ్ళ నుంచి తనకి పెళ్ళయింది. తర్వాత వాళ్ళ ఆయన రమేష్, ఆ రమేష్తో పాటు కూడాను వచ్చి అన్నీ చేసేసి వెళ్ళిపోతారనమాట. ఎప్పటికప్పుడు మొత్తం మంచినీళ్ళతోటి సహా జగ్గులు అన్నీ మొత్తం ప్లాట్ఫామ్ అంతాను, కిచెన్ ప్లాట్ఫామ్ అంతా నీట్గా క్లీన్ చేసేసి ఎక్కడే ఎక్కడ ఇట్లాగా పెడుతుందనమాట. మేము వచ్చేసరికి ఈ బ్రెడ్ అయితే ఇక్కడ దొరికిన బ్రెడ్. ఇప్పుడు కథ అంతా నాది ఇండియాలో నడుస్తుందనమాట, నా యూట్యూబ్ కథ అంతాను. కానీ నేను గతమంతా మొదలుపెట్టాను, అది పూర్తి చేయలేదు. ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చేసిన మూలంగా ఇవన్నీ చూస్తుంటే నాకు ఎంత సంతోషంగా ఉందో. గుమ్మంలో welcome అని చెప్పి, అది రాత్రి నేను తీయలేదు, మా అబ్బాయి తీశాడు ఫోటో, గులాబీ రేకులతోటి welcome అని పెట్టింది. ఎంత సంతోషం పట్టలేక నేను ఇప్పుడు ఇదంతా మీకు చెప్తున్నాను అనమాట. ఓకేనమ్మా, thank you, thank you so much.